హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jessie cooking recipes. ఈరోజు నేను పల్లి కొత్తిమీరతో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో అరకప్పు పల్లీలు వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోకుండా చూసుకోవాలండి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని పీల్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు అదే కళాయిలో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని తొమ్మిది లేదా పది పచ్చిమిర్చిని ఇలా మధ్యకి కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా మధ్యకి కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మన మీదకి చిందకుండా ఉంటాయి. పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయినంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అరకప్పు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలండి. అలాగే ఒక కట్ట కొత్తిమీరని వేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలని ఇలా తొక్క తీసుకొని వేసుకోవాలి. తర్వాత నాలుగు వెల్లుల్లిని, వన్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి చట్నీని. ఇలా ఈ విధంగా మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్లో ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకొని వేసేసుకోవాలి. చట్నీలో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా సాల్ట్ చూసుకొని చాలకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అలాగే రెండు టేబుల్ స్పూన్ల పోపులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, రెండు ఎండుమిర్చి ఇలా మధ్యకి కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని పోపు లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. పోపు మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీలో పోపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
రెడీ అయిపోయిందండి పల్లి కొత్తిమీర చట్నీ. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎందులోకైనా సరే సెట్ అయిపోతుంది ఈ చట్నీ. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.